Hello guys and welcome back to the Super Info Talks. So ఇవాళ అయితే మనం avengers doomsday మూవీకి సంబంధించిన ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అండ్ avengers doomsdayలోనే ఒక క్రూషియల్ రోల్ ప్లే చేసే క్యారెక్టర్ గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విషయం చెప్పాలి, అదే హ్యాపీ దీపావళి. సో ఈ దివాళీ మీరు బాగా ఎంజాయ్ చేయండి. అయితే ఇంకో విషయం, మీరు దివాళీ బాగానే ఎంజాయ్ చేస్తారు, బట్ నేను కూడా ఎంజాయ్ చేయాలంటే ఈ దివాళీకి స్పెషల్గా వచ్చిన మన వీడియోని కొంచెం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే యా, సో అప్పుడు నేను కూడా కొంచెం మంచి మూడ్లో ఉంటా. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో గాయస్, మార్వెల్లో వచ్చేసరికి one of the important movies అంటే అవి Avengers Infinity War and Avengers Endgame. So ఈ రెండు మూవీలు మార్వెల్ రాతలో ఒక కీ రోల్ని ప్లే చేశాయి. చెప్పాలంటే మార్వెల్ సినిమాటిక్ యూనివర్స్ ఒక రేంజ్కి ఎదగడానికి కారణం అంటే అది ఈ రెండు మూవీలే. అయితే గాయస్, ఈ రెండు మూవీలు సక్సెస్ అవడానికి మెయిన్ రీజన్ డాక్టర్ స్ట్రేంజ్. ఏం మాట్లాడుతున్నారో, డాక్టర్ స్ట్రేంజ్ ఏంటి ఈ రెండు మూవీస్ సక్సెస్ అవడానికి కారణం అంటారా? యాక్చువల్లీ అవెంజర్స్ ఇన్ఫినిటీ వార్లో డాక్టర్ స్ట్రేంజ్ వచ్చేసరికి టైమ్ స్టోన్ని యూజ్ చేసుకొని అయితే అవెంజర్స్ ఇన్ఫినిటీ వార్లో థానోస్ని ఓడించడానికి కొన్ని పాసిబిలిటీస్ వెతుకుతాడు. అలా ఫోర్టీన్ మిలియన్ పాసిబిలిటీస్ని వెతికి Doctor Strange almost Avengers Endgame and Infinity War time lines disturb అవ్వకుండా ఈవెంట్ని నడిపిస్తాడు. అయితే ఈ డాక్టర్ డూమ్తో డాక్టర్ స్ట్రేంజ్ కలిసి వర్క్ చేస్తాడని చాలామందికి డౌట్గా అయితే ఉంది. యాక్చువల్లీ ఈ వీడియోని రికమెండ్ చేసింది వచ్చేసరికి ఈ బ్రో అనమాట. సో ఈ బ్రో అయితే అడిగారు, బ్రో డాక్టర్ డూమ్ వచ్చేసరికి అవెంజర్స్ డూమ్స్డేలో డాక్టర్ డూమ్ కింద పనిచేస్తాడా లేదా, ప్లీజ్ బ్రో చెప్పండి బ్రో అని అడిగారు. So yeah, first question, Doctor Strange టూలో ఉన్న సినిస్టర్ స్ట్రేంజ్ డాక్టర్ డూమ్ కింద పనిచేస్తాడా? యాక్చువల్లీ ఆ బ్రో అయితే అడిగారు, bro Doctor Strange Multiverse of Madness మూవీలో ఉన్న సినిస్టర్ స్ట్రేంజ్ అయితే ఉన్నాడు కదా, సో తను చాలా అంటే చాలా పవర్ఫుల్ కదా, సో మన డాక్టర్ డూమ్ వచ్చేసరికి సినిస్టర్ స్ట్రేంజ్ని తన డార్క్ అవెంజర్స్ టీంలో జాయిన్ చేసుకుందాం అని చెప్పి డాక్టర్ డూమ్ తను కిడ్నాప్ చేసిన ఫ్రాంక్లిన్ రిచర్డ్స్ హెల్ప్తో సినిస్టర్ స్ట్రేంజ్ని రివైవ్ చేసి అప్పుడు సినిస్టర్ స్ట్రేంజ్తో నీకు క్రిస్టియన్తో గడిపే అవకాశం ఇస్తాను, నీకు మంచి లైఫ్ని ఇస్తాను అని ఆశపెట్టి సినిస్టర్ స్ట్రేంజ్ని తన కింద వర్క్ చేయించుకునే ఛాన్స్ ఉందా లేదా బ్రో అని అయితే అడిగారు. యాక్చువల్లీ దీనికి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే Sinister Strange Doctor Strange two మూవీలోనే అంతమైపోయాడు, బట్ తను మంచి పవర్ఫుల్ క్యారెక్టరే. అయితే ఇక్కడ ఒకే ఒక విషయం అయితే ఉంది, అదేంటంటే సినిస్టర్ స్ట్రేంజ్ డాక్టర్ డూమ్ కింద అవెంజర్స్ డూమ్స్డేలో పనిచేయడానికి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే డాక్టర్ డూమ్కి తెలుసు సినిస్టర్ స్ట్రేంజ్ కంటే కూడా powerful version of the Strange ఎంతోమంది ఉన్నారు. లైక్ Supreme Strange and Black Priest Strange ఉన్నారు. సెకండ్ క్వశ్చన్ ఏంటంటే డాక్టర్ డూమ్ వచ్చేసరికి తన కింద డాక్టర్ స్ట్రేంజ్ పనిచేశాడా లేదా అని అడిగారు. సో డాక్టర్ స్ట్రేంజ్ వచ్చేసరికి డాక్టర్ డూమ్ కింద కామిక్స్ are యానిమేషన్స్లో ఒక అసిస్టెంట్గా సర్వెంట్గా పనిచేశాడా లేదా అని అయితే అడిగారు. Yes bro, Avengers Secret War two thousand fifteen edition comic ప్రకారంగా డాక్టర్ స్ట్రేంజ్ వచ్చేసరికి డాక్టర్ డూమ్తో అయితే కలిసి వర్క్ చేస్తాడు. అది కూడా మన universe Strange. Yes, Earth six one six Strange మన డాక్టర్ డూమ్తో కలిసి పనిచేస్తాడు. అండ్ ఆ స్టోరీ లైన్ ప్రకారంగా ఏంటంటే డాక్టర్ డూము వచ్చేసరికి బియాండర్స్ దగ్గర ఉన్న ఇంక్రెషన్స్ని ఆపడానికి డాక్టర్ స్ట్రేంజ్ హెల్ప్ని తీసుకుంటాడు. And Doctor Strange and Doctor Doom ఇద్దరూ కలిసి మాలిక్యూర్ మ్యాన్ హెల్ప్తో బియాండర్ని ఓడిస్తారు. తర్వాత బియాండర్ పవర్స్ని డాక్టర్ డూమ్ అబ్జర్వ్ చేసుకోవడానికి డాక్టర్ స్ట్రేంజ్ హెల్ప్ చేస్తాడు. దాని తర్వాత బ్యాటిల్ వరల్డ్ని క్రియేట్ చేసిన తర్వాత డాక్టర్ స్ట్రేంజ్ వచ్చేసరికి డాక్టర్ డూమ్ కిందే పనిచేస్తాడు. సో అలా కామిక్స్లో అయితే డాక్టర్ స్ట్రేంజ్ డాక్టర్ డూమ్ కింద పనిచేశాడు. సో ఒకవేళ ఛాన్స్ ఉంటే avengers doomsday మూవీలో డాక్టర్ స్ట్రేంజ్ వచ్చేసరికి డాక్టర్ డూమ్ కింద పనిచేయొచ్చు. అండ్ వస్తున్న థీరీస్ ప్రకారం మన Earth six one six Doctor Strange కానీ ఆర్ వేరే యూనివర్స్కి చెందిన డాక్టర్ స్ట్రేంజ్ కానీ డాక్టర్ డూమ్ కింద పనిచేసే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. సో ఇదనమాట బ్రో మీ కామెంట్కి ఆన్సర్. ఇంకా ఉన్నాయి, చాలా కామెంట్స్ ఉన్నాయి, నాకు తెలుసు. మీ కామెంట్స్ మీద వీడియో చేస్తాను, బట్ నాకు కొంచెం టైం అయితే కావాలి. ఎందుకంటే నేను ఈ మధ్య ఫ్రీలాన్సింగ్లోకి వెళ్ళాను అండ్ ఫ్రీలాన్సింగ్లో వర్క్ చేస్తూ ఉన్నాను. సో కొంచెం టైం అయితే కావాలి. బై the way, ఈ వీడియో అయితే చూసారుగా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. By the way, happy Diwali.